శ్రీ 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 భద్రకాళి అమ్మవారి దేవి శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా మన ఓరుగల్లు భద్రకాళి అమ్మవారి ఆలయంలో జరుగుతూ ఉన్నాయి. 13వ తారీఖు వరకు జరిగే ఈ ఉత్సవాలు నేడు మాత్రం భక్తులను నయనారవిందంగా అసలు రెండు కళ్ళు సరిపోని విధంగా ఇప్పటి వరకు అభిషేకాలు, అలంకరణ, హారతి అనే కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ ప్రధాన అర్చకులు శేషయ్య గారు ఉన్నారు. అసలు ఏంటి ఈ అభిషేకాలు ఎన్ని రకాలుగా చేస్తారు, ఈ అమ్మవారి విశిష్టత ఏంటి, నేటి నుండి ఉత్సవాలు ఈ శతకోటి భక్తులకు ఏ విధంగా ఆమె కొలువు తీరనుంది ఆయన అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్తే. అయ్యా చెప్పండి, ఎన్ని రకాలుగా ఇవాళ అభిషేకాలు చేశారు, ఏంటి ప్రత్యేకత ఏంటి వాటిని?
గుణ విశేషే ఫల విశేష. ఒక్కొక్క ద్రవ్యం అమ్మవారికి సమర్పించడంలో ఒక్కొక్క ఫలితం ఉంటుంది. అందుకోసం పాలతోటి, పెరుగుతోటి, నెయ్యితోటి, తేనెతోటి, శర్కరతోటి ఒకటి ఆయుర్దాయాన్ని ఇస్తుంది, ఒకటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఒకటి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్పాయి. ఎందుకంటే సనాతన ధర్మం యొక్క పరమోత్కృష్టమైన లక్ష్యం ఏమిటి అని అంటే సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి, ఎవడూ దుఃఖపడకూడదు. అంటే ఏం చేయాలి? మనకు సాధన, సాధన లేదే విద్య రాదు, ఐశ్వర్యం రాదు, వృత్తి నైపుణ్యం రాదు, అధికారమైన ఏదైనా సాధన. మనిషి సాధనలో నిమగ్నం కావాలి. కానీ మనిషి నైజం ఏమిటి అంటే వీలైనంత మట్టుకు సమయాన్ని వృధా చేస్తాడు జ్ఞానం కనుక లేకపోతే. మనుష్య జన్మ తాను తరిస్తూ 10 మందిని తరింపజేయాలి, అంతే కదా. నీ దగ్గర 100 రూపాయలు అంటే ఎవరికైనా 10 రూపాయలు దానం చేస్తావు. నువ్వే 3 రూపాయల మిత్తి తెచ్చుకునేవాడివైతే ఇంకోటి సంగతి ఏం చూస్తావు? అందుకోసం స్వయం తీర్థ పరాంతారతి, నువ్వు బాగుండాలి. ఎందుకంటే 10 మందిని బాగు చేయడం కోసం మనం బాగుండాలి. పరోపకారార్థం ఇదం శరీరం. కాబట్టి ఈ సాధనలో మనస్సు లగ్నం కావాలి అంటే ఎలా? శరత్కాలే మహాపూజా క్రియతే యాచవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుధాన్వితః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః అని ఈ శరన్నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారి మహాత్మ్యాన్ని అవతరిస్తారో, అమ్మవారిని ఆరాధిస్తారో వారిని సర్వ బాధల నుండి విముక్తులను చేసి ధనధాన్య సుతాతులను చేస్తానని అమ్మవారు మార్కండేయ పురాణాంతర్గత సప్తశతిలో చెప్పింది. కాబట్టి ఈ శరత్కాలంలో వచ్చే ఆశ్వయుజ మాసంలో వచ్చే నవరాత్రులకు అత్యంత ప్రాధాన్యం.
అయ్యా, ఎన్ని ఈ నవరాత్రులు అమ్మవారిని ఏ ఏ రకాల ఏ ఏ రూపాలలో అలంకరిస్తారు?
ఈరోజు ఈ క్రమంలో పూజ చెయ్యమని శాస్త్రం చెప్తుంది, కానీ ఈరోజు ఈ రూపంలో అలంకరించమని ఎప్పుడూ చెప్పదు శాస్త్రం. మరి శాస్త్రం చెప్పినప్పుడు ఎందుకు చేయాలి ఇవన్నీ అంటే, అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాతిశాయనాత్ అభిరూప్యాచ్చ బింబాచ్చ దేవ సాన్నిధ్యమిచ్చతి. అర్చకుని యొక్క తపోయోగం ఆ మూర్తికి ఆ దేవతకు చేసే అర్చనాతిశయముల వలన మూర్తి తేజోవంతమై దర్శింపవచ్చిన భక్తులను అనుగ్రహింపజేస్తుంది. సాధకుడికి ముందు అమ్మవారి చిన్నపిల్లలాగా కనబడుతుంది అనడానికి మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తుంది. ఏదో ఒక విద్యను అభ్యసించాలి, ఏ విద్య అయినా సరే ఏదో ఒక విద్య కావాలి. అందుకోసం దాన్నే మంత్రం. ప్రతి అక్షరం ఎన్ని భాషలు ఎన్ని లాంగ్వేజెస్ ఎన్ని ఉన్నా కానీ అకారాది క్షకారాంతమే అక్షరాలు, వేరే లేవు. వీటిని మాతృకలు అంటారు. కాబట్టి మంత్రం, ఇదే మంత్రం. విద్యాభ్యాసం ఏదో ఒక మంత్రాన్ని అనుష్ఠించాలి. నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. కాబట్టి మంత్రదీక్షకు సంకేతంగా ఒక గాయత్రిగా అలంకరిస్తారు. దానికంటే ముందు ఏం చేస్తారంటే తల్లితో పాటు పిల్లవాడికి భోజనం పెడతారు. అందుకోసం రెండవ రోజు అన్నపూర్ణగా అలంకరిస్తారు. దానికి సంకేతంగా మంత్రదీక్ష సంకేతంగా మూడో రోజు గాయత్రి. ధనమా దైవమా, వీడు డబ్బు కోసం నన్ను ఆశ్రయిస్తున్నాడేమో, ఐశ్వర్యం కావాలేమో అని మంత్రానుష్ఠానం వల్ల వీడికి ముందు ఐశ్వర్యం వస్తుంది, ఇచ్చేస్తుంది అనడానికి సంకేతంగా నాలుగో రోజు లక్ష్మీ అమ్మవారికి అలంకరిస్తారు. తల్లి బీదరికం ఐశ్వర్యం, ఐశ్వర్యం దీనికి చంచలత్వం. ఐశ్వర్యం కానీ బీదరికం కానీ గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవి కాదు శాశ్వతం. నాకు నీ పాదాలపై భక్తి కావాలి, ఈ జరామరణ చక్రం నుంచి ముక్తి కావాలి. దానికి సంకేతంగా అమ్మవారిని రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అంటే లలితా మహాత్రిపుర సుందరి యొక్క మూడు రూపాలు: చిన్నపిల్ల రూపం బాల, ప్రౌఢ రూపం రాజరాజేశ్వరి. ఆమె శివుని యొక్క వామాంకం మీద కూర్చున్న స్థితి ఆమె లలితా మహాత్రిపుర సుందరి. కాబట్టి లలితగా అలంకరిస్తారు. ఏంటి లలితగా అలంకరించడంలో ఔచిత్యం ఏమిటి అంటే, పంచదశి షోడశి మంత్రాలు ఎవరైతే దీక్ష తీసుకొని అనుష్ఠానం చేస్తారో వాళ్ళకు ముక్తి ఉండదు. సామాన్యంగా ఎవడికి పడితే వాడికి షోడశి ఇవ్వరు. రాజ్యం దేయం శిరోదేయం, రాజ్యం ఇచ్చేయచ్చు, తలకాయ కూడా ఇచ్చేయచ్చు. నదేయం షోడశాక్ష అంటే మరి ఆ గురువు యొక్క అనుగ్రహం వల్ల షోడశాక్షి వస్తుంది. షోడశాక్షరి మంత్రజపం వల్ల వాడి ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోయి వాడికి ముక్తి కూడా వస్తుంది. మరి నిజమే, ముక్తి బాగానే ఉంది. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు. అమ్మవారి భక్తులకు భోగమోక్షాలు రెండు ఉంటాయి అనటానికి సంకేతంగా ఆరో రోజు అమ్మవారిని భవానిగా అలంకరిస్తారు. భోగే భవాని, శంకరుడికి భవానీ రూపంలో అమ్మవారు భోగాలను ఇస్తారు. దానికి సంకేతంగా ఆరో రోజు భవానీగా. ఏడో రోజు బుద్ధి రూపంలో బుద్ధిలో ప్రవేశిస్తుంది. అందుకోసం సరస్వతిగా అలంకరిస్తారు. మనకు చదువుకోవాలన్న బుద్ధి ఉండాలి. జ్ఞాన సముపార్జనకు మన బుద్ధి ఉపక్రమించాలి. కానీ టీవీలు చూసుకుంటూ కూర్చుంటాం, సమయాన్ని నాశనం చేస్తూ కూర్చుంటాం, కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటాం. సమయ నాశనం అంటే మనం సమయాన్ని నాశనం చేస్తున్నామంటే జీవితాన్ని నాశనం చేస్తున్నట్టు కదా. అందుకోసం జీవితం, జీవనయాత్ర మంచిగా సాగాలి అంటే సమయాన్ని మొత్తం సాధనలోనే నిమగ్నం చేయాలి. అజరామరవత్ ప్రాజ్ఞ విద్యామర్థంచ సాధయే గృహీత యువకేశేషు మృత్యునా ధర్మవాచం. నాకు సావు రాదు, ముసలితనం రాదు అని ఎప్పుడు చదువుతూ ఉండాలి, సంపాదిస్తూ ఉండాలి. లేకపోతే నా చుట్టూ మాత్రం మృత్యు చేతిలో ఉన్నదన్న భయంతో ధర్మాన్ని విడిచిపెట్టకు. అంటే ధర్మబద్ధంగా సంపాదించాలి. ఎందుకే సంపాదించాలి? నీలాగా అందరూ చదువుకోలేరు, నీలాగా అందరూ సంపాదించలేకపోవచ్చు.
నీ సంపాదన అవతల వాడి దారిద్ర్యాన్ని పోగొడుతుంది, నీ జ్ఞానం అవతల వాడి అంధకారాన్ని పోగొడుతుంది. పరోపకారార్థమిదం శరీరం కదా, పరులకు ఉపకారం చేయడం కోసం మనం సంపాదించాలి, మనం జ్ఞానం అవ్వాలి. కాబట్టి ఆ బుద్ధి రూపంలో ప్రవేశిస్తుంది అమ్మవారు. బుద్ధిలో ఎప్పుడైతే అమ్మవారి ప్రవేశిస్తుందో ఇంకా మనకు తర్వాత అమ్మవారు మంచి అధికారం ఇస్తుంది, పరాక్రమాన్ని ఇస్తుంది, శత్రు విజయాన్ని ప్రాప్తింపజేస్తుంది అనడానికి సంకేతం సమరే చ దుర్గా. శంకరుడికి దుర్గ రూపంలో అమ్మవారు యుద్ధంలో సహకరిస్తుంది కాబట్టి దుర్గగా అలంకరిస్తారేమో. వీడికి ఐశ్వర్యం ఉంది, చదువు ఉంది, పరాక్రమం ఉంది, అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉంటే దుర్మదములు పెచ్చరిల్లే అవకాశం ఉన్నది. వాడెంత, వాడి స్థాయి ఎంత, నేను తలుచుకుంటే ఒక్క 2 నిమిషాల్లో వాడిని అణిచిపారేస్తా అంటాడు. వాడు నా ముందు మాట్లాడేవాడా, రామశబ్దం చెప్తాడా వాడు నా ముందు, వాడు చదువెంత వాడెంత అంటాడు. విద్యామదం. వాడంతా వాడు ఆస్తి అంతా కలితే నా ఇంట్లో ఒక స్తంభం కాదంటాడు. అది ధనమదం. ధనమదం, అధికారమదం, ఇవన్నీ సమస్తమైన దుర్మదములను నశింపజేస్తుంది అనడానికి మహిషాసురమర్దినిగా, మహిషమర్దినిగా 9 రోజులు అన్నీ ఉన్నాయి. దుర్మదములు పెచ్చరే లేదు, వాడికి పరిపూర్ణత్వం వస్తుంది. పరిపూర్ణత్వం వచ్చిన ఆ సాధకుడికి భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళకలైతి జనేతీతి భద్రకాళి. నమ్మిన వారికి మంగళములను, భద్రములను, శ్రేయస్సు, సంపదలను ఆ తల్లి ఇస్తుంది. కాబట్టి ఆమెను భద్రకాళి యొక్క నిజ రూపంలో దర్శనం చేస్తారు. అది సత్యనా ఒక నిమిషం ఆపవా?
ఈ తెప్పోత్సవ కార్యక్రమం కానీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం కానీ దాంతో ముగుస్తాయి, ఎప్పుడు జరుగుతుంది?
తెప్పోత్సవం విజయదశమి నాడు జరుగుతుంది, కళ్యాణం విజయదశమి తెల్లారి. ఎందుకంటే జలక్రీడ నిర్వహించుకొని వస్తూ ఉన్న తిరిగి వస్తున్న అమ్మవారిని దర్శించడం వల్ల ముక్తి వస్తుంది అని అందుకోసం ఈ తెప్పోత్సవం చేయాలి. ప్రతిదీ కూడా ఏదో ఒక ప్రయోజనం, మానవాళికి ప్రయోజనం చేకూర్చాలి, మానవాళిని ధర్మ మార్గంలో నడిపించాలి. అది మనకు పరమ ఉత్కృష్టమైన ధర్మం. అది అందుకోసం.
చిన్న మొత్తానికైతే ఈ తెప్పోత్సవ కార్యక్రమము, భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణము, ఈ ఘట్టాలతో ఈ నవరాత్రోత్సవాలు ముగుస్తాయని చెప్పేసి శేషయ్య గారు సవివరంగా ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు ఈ ప్రజలు, ఈ భక్తులు సస్యశ్యామలంగా ఉండేందుకోసం నిర్వహిస్తారనేది చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. చూస్తున్నాం భారీ సంఖ్యలో భక్తులైతే ఉదయం 4-5 గంటల సమయం నుండే ఈ అమ్మవారి దర్శనం కోసం వచ్చి ఇక్కడ ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని పునీతులవుతున్న పరిస్థితి. అసలు నయనారవిందంగా అమ్మవారి దర్శనం అనేది కొనసాగుతుంది. తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడే ఈ అమ్మవారి ఉత్సవాలకి అధికారులు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నారు శ్రీనివాస్ గారు, ఏసీపీ గారు. సార్ చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు? ముఖ్యంగా ఇవాళ విశేషం ఏంటి?
విజయదశమి ఈరోజు మనకి నవరాత్రులు ప్రారంభమైన రోజు. ప్రతి సంవత్సరం కూడా ఈ వరంగల్లో భద్రకాళి అమ్మవారు ఈరోజు కుటుంబ సమేతంగా దర్శనం రావడం జరిగింది. అమ్మవారు యొక్క ఆశీస్సుల కోసం అదేవిధంగా సర్వేజన సుఖినోభవంతో ఉండాలని కూడా అమ్మవారిని ప్రార్థించడం జరిగింది.
చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మేడం చెప్పండి, ఈ అమ్మవారి దర్శనం అనేది ఎలా అనిపిస్తుంది? ఇవాళ చేసుకోవడంలో ప్రత్యేకత ఏంటి?
అమ్మవారి దర్శనం అద్భుతంగా ఉంది. ఎప్పుడూ మేము నవరాత్రుల్లో రావటం ఆనవాయితీ. కోరిన కోరికలు తీర్చుతారని ఆ అమ్మవారు మాకు నమ్మకము. Thank.
మన గోపన్న, ఏంటి మీ సేవలు అతీతం ఈ నవరాత్రోత్సవాల్లో? ఏంటి ఈ వచ్చిన భక్తులందరికీ కూడా?
భక్తులందరూ కూడా త్రినగరిలో మన కాజీపేట, హన్మకొండ, వరంగల్లో కొలువైనటువంటి భద్రకాళి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు హస్త నక్షత్రం ఈ రోజు నుంచి మొదలై శ్రవణ నక్షత్రం దసరాతో కంప్లీట్ అయ్యి ఉదయం నుండి వచ్చిన 50 మంది భక్తులందరికీ శ్రీ భద్రకాళి భక్త సేవా సమితి తరఫు నుంచి ఉదయం కూడా ప్రసాదాలు, మధ్యాహ్నం కూడా కుంకుమ పూజలు, దాని తర్వాత భజనలు, ఆ తర్వాత 12:30కు వచ్చిన భక్తులందరికీ మధ్యాహ్నం కూడా అన్నప్రసాదము, సాయంత్రం పూట హోమ రాజశ్యామల హోమాలు ఇత్యాది హోమాలు అయిన తర్వాత సాయంత్రం కూడా వచ్చే వాళ్ళ ప్రసాదాలు, నిశి పూజ అనంతరం 10-15 రకాల ఆహారాలు ఇచ్చి చైర్మన్ గారు శేషగిరి గారు అయిపోయిన నిశి పూజ అనంతరం వచ్చిన 50 మందికి భోజన ప్రసాదం అందజేయడానికి మేము భద్రకాళి భక్త సేవా సమితి తరఫున 250 మంది భక్తులను కలిసి సేవా వాలంటీర్లు కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇటువంటి అవకాశాన్ని దేవస్థాన సిబ్బంది, ఆలయ అర్చక పరిచారక వారు మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మేము కృతజ్ఞతతో వారికి కృతజ్ఞతలు, మీడియా ప్రతినిధులకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
చూస్తున్నాం భద్రకాళి సేవా సమితి తరపున అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఇక్కడికి వచ్చే ప్రతి భక్తునికి ఎలాంటి ఆటంకం కలగకుండా అందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ అమ్మవారి ప్రసాదం తీసుకొని వెళ్ళి ఆ అమ్మవారి సన్నిధిలో ఎక్కువ కాలం గడిపి ఆమెను స్మరించుకుంటూ జీవితాన్ని అసలు చాలా గొప్ప స్థాయికి వెళ్ళేందుకోసం ఇది ఉపకరిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ భక్తులు కూడా ఉన్నారు. చెప్పండి, అమ్మవారి కంకణం కట్టుకోవడం, మాలాధారణ అనేది ఎక్కువగా జరుగుతుంటుందని చెప్పి చెప్తా ఉంటారు.
కరెక్ట్ చెప్తున్నా.
ఏంటి మీరు కూడా కంకణం కట్టుకుంటారు?
భద్రకాళి శరణమమ్మ. మన ఓరుగల్లుకు తలమానికమైన అమ్మవారు భద్రకాళి అమ్మవారిని మేము ప్రతి శుక్రవారం మరియు ఆదివారం దర్శించుకుంటాము. అదేవిధంగా ఈ నవరాత్రులకు తప్పకుండా వచ్చి అందరం కూడా మా కంకణాలు కట్టుకొని మాలలు వేసుకునే విధంగా ఉండేది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా మాలలు వేసుకోవడం జరిగింది. మహిళా భక్తులు చాలామంది కూడా ఉదయం 4 గంటల ప్రాంతం నుంచి వెయిట్ చేసి ఇప్పటివరకు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ భద్రకాళి అమ్మవారు మనకు రెండవ ఇంద్రకీలాద్రి తరపున భద్రకాళి విజయవాడ తరపున మళ్ళా భద్రకాళి అమ్మవారు మనకు కావడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అమ్మవారిని దర్శించుకోవడం ఈరోజు మమ్మల్ని చాలా సంతోషంగా అనిపించింది.
చూస్తున్నాం, తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడే భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు అనేటివి చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటూ పునీతులవుతున్న పరిస్థితి. ఉదయం పూట చాలా మంది అమ్మవారి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. నయనారవిందంగా ఆ కార్యక్రమం జరిగింది. ఎలా ఇక్కడ మీరు చూసారా, ఎలా అనిపించింది అమ్మవారి అభిషేకం, ఎలా అనిపించింది?
చాలా అద్భుతంగా జరిగింది. అమ్మవారు శాస్త్రోక్తంగా చాలా అద్భుతంగా జరిగింది.
మీరు ప్రతి నవరాత్రోత్సవాల్లో పాల్గొంటారా? అమ్మవారి కృపకు పాత్రులవుతారా?
అవును, తప్పనిసరిగా. చాలా అమ్మవారి అనుగ్రహం వల్ల మేము రాగలిగాం బెంగళూరు నుంచి ఇక్కడికి. మేము బెంగళూరు నుంచి వచ్చాము.
చూసిన బెంగళూరు నుండి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆమె అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఇంకా భక్తులు ఉన్నారు. చెప్పండి అండి, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి, మంచి దర్శనమైంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.
అమ్మవారి ఆశీస్సులు అందరూ బాగుండాలి. వేద పఠనంతో అమ్మవారు చాలా సంతోషించిన, పులకించినట్లు కనిపించింది. వేద పఠనం జరిగింది కదా, దాంతో అమ్మవారు పులకించినట్లు కనిపించింది. అంత బాగుంది.
మొదటిసారిగా హైదరాబాద్ నుంచి వచ్చాను. అమ్మవారి దర్శనం అందరికీ బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందండి దర్శనం.
చూసిన కూడా పునీతులైన పరిస్థితి, చాలా భక్తితో దానిలో లీనమయ్యి ఇవాళ అభిషేక కార్యక్రమం చాలా ఘనంగా జరిగిన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు తనివి తీరా ఇవాళ అమ్మవారి దర్శనంకు కృపకి పాత్రులవుతున్నారని చెప్పి చెప్తున్నారు. మొత్తానికైతే ఈ నవరాత్రోత్సవాలు వరంగల్లో తెలంగాణ ఇంద్రకీలాద్రిగా చాలా గొప్పగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలని మా NSR ఛానల్ కూడా ఎప్పటికప్పుడు ఈ భక్తులకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా అందిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నాము. కెమెరామెన్ మధుతో నరేందర్, NSR news, Warangal.